చేయాలి అక్రమ డిప్యూటేషన్ వెంటనే కాపాడాలి, ప్రభుత్వ బడులను కాపాడాలి, ప్రభుత్వ బడులను ఉంచాలి, మా టీచర్ను మాకే ఉంచాలి, మా టీచర్ను మాకే.
ఆ, ఈ నా పేరు రమేష్ అండి. ఈసారి అంటే ఈ సంవత్సరం స్టార్ట్ అయ్యే ముందు రోజు ఆ, మేము అంతకుముందుకు ప్రైవేట్లో మా పిల్లల్ని తోలేటోళ్ళము. నేను ఒక పేరెంట్ని, నా పేరు రమేష్. వీళ్ళు టీచర్లు అందరూ కలిసి మా దగ్గరికి ఇంటింటికి తిరిగి, బడిబాట కాలంలో ఇంటింటికి తిరిగి మమ్మల్ని కన్విన్స్ చేసి, మాకు మా దగ్గర మంచి ఫ్యాకల్టీ ఉంది, మేము ప్రైవేట్ కంటే ధీటుగా కూడా బాగా చదువు చెప్పగలం సార్, మేము గవర్నమెంట్ వాళ్ళకు మా మీ పిల్లలు పంపించని చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ మీద నమ్మకం ఉంచి మేము ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కి తీసుకొచ్చినాం వీళ్ళకు. ఈసారి ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కాకముందుకే మళ్ళీ ఇక్కడున్న టీచర్ని వేరే దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడున్న పిల్లలకు సరిపడా టీచర్లు ఉన్నారు, కానీ ఎక్కువ ఉన్నారని చెప్పి వాళ్ళు తప్పుగా వాళ్ళు ఆ, నివేదికను డిఓకి ఆ పైన వాళ్ళకు సమర్పించి ఇక్కడ ఉన్న టీచర్లు వేరే దగ్గరికి పంపించడం జరుగుతుంది. కాబట్టి దాన్ని అడ్డుకునే ప్రయత్నంగా మేము పేరెంట్స్ అందరూ ఇక్కడ కూడడం జరిగింది. ఈరోజు ఈ డిప్యుటేషన్ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసేంత వరకు పేరెంట్స్ అందరం ఈడనే ఉంటాము. మమ్మల్ని ఇక్కడికి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మమ్మల్ని ఇక్కడ చేర్పించే ముందు మాకు చెప్పిన విషయం ఏంది, ఇప్పుడు చేసే విషయం చేసేది ఏంది, మాకు చెప్పినది చెప్పినట్టుగా లేదు. కాబట్టి మేము అందరం డిమాండ్గా ఇక్కడ ఇలా టీచర్లను లోపలికి పోకుండా ఆపడం జరుగుతుంది. ఈ డిప్యుటేషన్ ఆపేంత వరకు కూడా ఇక్కడనే ఉంటాం మేము. దీనికి ఎంఈఓ కానీ DO గారి కానీ పై స్థాయి అధికారులు కానీ స్పందించి మాకు సమాధానం చెప్పాలి. మాకు చెప్పింది వేరు, చేసింది వేరు ఇప్పుడు. కాబట్టి మాకు మమ్మల్ని మా పిల్లల భవిష్యత్తు ఏంది, మా పరిస్థితి ఏంది, ఇవాళ మమ్మల్ని ప్రైవేట్ కాకుండా ఇటు గవర్నమెంట్ కాకుండా చేయడం జరిగింది. దీనికి సమాధానం చేయాల్సిందిగా మేము కోరుచున్నాము.